Hello friends, welcome to my channel Raji Garden Vlogs. మిద్దె తోటలో మనము మొక్కలు పెంచుకునేటప్పుడు 10 రోజులకి 15 రోజులకి ఏదో ఒకటి లిక్విడ్ ఫెర్టిలైజర్ కానీ, vermicompost కానీ, లేదా kitchenwaste compost కానీ రెగ్యులర్గా ఇస్తూ ఉండాలి. అందులోని వర్షాలు పడేటప్పుడైతే ఇంకా 10 రోజులకి వారం రోజులకి కూడా ఇచ్చినా పర్వాలేదు. మనం ఇచ్చే ఈ ఎరువుల మూలానే మనకి టెర్రస్ గార్డెన్లో మొక్కలు పెరుగుతాయి. ఎందుకంటే భూమిలో అయితే అవి న్యాచురల్గా తీసుకుంటాయి మొక్కలు, ఎరువులు కానీ న్యూట్రియంట్స్ కానీ. ఇక్కడ అలా కాదు కాబట్టి మనం ఇచ్చే సాయిల్లోంచి అవి న్యూట్రియంట్స్ తీసుకోవాలి. అందుకని రెగ్యులర్గా మనము వాటికి ఆ సాయిల్కి ఇలాగా ఎరువులు అన్నీ కూడా యాడ్ చేస్తూ ఉండాలి. అందులోని పువ్వులు కాయలు కాసే టైంలో అయితే మనం రెగ్యులర్గా ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. నేను ఎవ్రీ 10 days 15 డేస్కి లిక్విడ్ ఫెర్టిలైజర్ కానీ వర్మీ కంపోస్ట్ కానీ ఇస్తూ ఉంటాను. ఇక్కడ చూస్తున్నారు కదా, వర్మీ కంపోస్ట్ అయితే నేను నర్సరీ నుంచి తెప్పించుకుంటాను. 25 kg bag వస్తుంది. అది రెగ్యులర్గా నేను ఇలాగ మడుల్లో వేస్తూ ఉంటాం అన్నమాట. Vermicompost, kitchen waste, liquid fertilizer ఈ మూడు మార్చి మార్చి మనం మొక్కలకి ఇస్తూ ఉంటాము. వర్షాలు పడిన 2-3 రోజుల తర్వాత మళ్ళీ ఎక్కడైనా నాకు కాయలు పువ్వులు వస్తున్నాయి అని అనిపిస్తే అక్కడ ఆ మొక్కకి మళ్ళీ ఇస్తూ ఉంటాను. కొన్ని మొక్కలు ఇలా అంజీరు కానీ, డ్రాగన్ ఫ్రూట్, తీగజాతి మొక్కలు, వీటికి మనము ఎక్కువ ఎరువులు అందించాల్సి ఉంటుంది. మనం ఇచ్చే ఈ పోషకాలతోనే మనకి వచ్చే కాయలు కూడా ఉంటాయన్నమాట. వాటి సైజు కానీ వాటి టేస్ట్, తర్వాత ఎన్ని ఎక్కువ కావాలంటే కూడా మనం ఇలాగా ఎప్పటికప్పుడు ఎరువులు ఇస్తూ ఉండాలి. ఈ ఎరువులు అన్ని మొక్కలకి ఇస్తూ ఉంటాను. కాకరకాయ పాదులు, బీరకాయ పాదు, బీన్స్, దొండకాయ, ఇలాగే నిమ్మ చెట్టు, జామ చెట్టు, ఫ్రూట్స్, ఫ్లవర్స్, vegetables అన్ని మొక్కలకి మనం ఇచ్చుకోవచ్చు. అలాగే ఇక్కడ పాదులన్నీ కూడా మడుల్లో కిందే పాకుతున్నాయి. వాటిని అన్నిటినీ కూడా తీసి పందిరిలాగా కట్టి వాటికి చుట్టామన్నమాట. మడుల్లో కూడా మనం తీగజాతి మొక్కల్ని పాకించవచ్చు. కాకపోతే వాటికి వేర్లకి మనం వేసే ఈ పోషకాలు, ఎరువులు అవి అందక నీళ్ళు అవి కూడా సూర్యరశ్మి అది వేర్లకు అందకపోవచ్చు. అందుకని వాటిని ఇలాగా కట్టి మనం తీగలు చుట్టి వాటికి పాకించామని అంటే సూర్యరశ్మి బాగా తగిలి పురుగు అది కూడా పట్టకుండా ఉంటుంది. నేను ఇక్కడ కొబ్బరి తాళ్ళు అయితే వాడుకున్నాను. అలాగే జిఏ వైర్లు ముందు ఉన్నవి ఒకటి రెండు కట్టామన్నమాట. వాటికి ఈ కొబ్బరి తాళ్ళని చుట్టాము. kakarakayalu కూడా మొదలు అవుతున్నాయి, పువ్వులు అవి వచ్చినాయి. అందుకని ఇక్కడ కాకరకాయ, అలాగే బీరకాయ, దొండకాయ, చిక్కుడుకాయ ఈ 4 పాదుల్ని అయితే మేము తీగలు కట్టి వాటిని పందిర్లు వేసాము. మేడ మీద కూడా మనం పర్మనెంట్ స్ట్రక్చర్స్ లాగా పందిర్లు వేసుకోవచ్చు తీగజాతి మొక్కలకి. ఇంకా మాది కన్స్ట్రక్షన్ ఇంకా కంటిన్యూ అవుతుంది కాబట్టి మేము ప్రస్తుతానికైతే ఇలా టెంపరీగా ఈ కొబ్బరి తాళ్ళతోనే మేము పందిర్లు వేసుకున్నాము. ఇలా ఎక్కడికక్కడ పందిర్లు వేసుకుంటా తీగల్ని చుట్టుకుంటా ఉన్నాం అనమాట. ఇవన్నీ కూడా నేను కొన్ని వేసినవి సీడ్స్ మడుల్లో వేసాను, కొన్ని అయితే కిచెన్ వేస్ట్లోంచి వచ్చినవి. kakarakayalu అన్నీ కూడా మనకి కిచెన్ వేస్ట్లోంచే వచ్చినాయి. అలాగే బీరకాయలు, బీన్స్, ఇదైతే నేను ఆ సీడ్స్ నేను వేశాను నర్సరీ నుంచి తీసుకొచ్చినవి. చిక్కుడుకాయలకైతే పువ్వులు వస్తున్నాయి. నా ఛానల్లో నేను gardening కి సంబంధించిన విషయాలు మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే please like, share and subscribe to my channel. ఈ సీజన్కి నేను ఇంకా ఆకుకూరలు అవి వేసుకోవాలి, మైక్రోగ్రీన్స్ కూడా వేసుకుంటాను. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఆకుకూరల కోసం నేను వేసుకునే సాయిల్ మిక్స్, సీడ్స్ ఏవి యూజ్ చేస్తాను అవన్నీ కూడా నా నెక్స్ట్ వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటాను. సో ఇది ఈరోజు వీడియోలో నేను మీకు తో షేర్ చేసుకుందాం అనుకున్న gardening విశేషాలు. రెగ్యులర్గా నేను gardening లో చేసే పనులన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను.